Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ కథ అమ్మవారి కథ. అన్నపూర్ణాదేవి అని మనందరికీ తెలిసిందే కదా. అన్నపూర్ణాదేవి అనగానే మనకు గుర్తొచ్చేది కాశీక్షేత్రం. స్కందపురాణంలో ఒక భాగంగా అరుణాచల మహత్యం పొందుపరచబడి ఉంది. మార్కండేయ పురాణంలో అనుబంధంగా కామాక్షి విలాసం ఒప్పర్తించబడి ఉంది. ఒకప్పుడు మహాశివుడు కైలాసంలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వెనకగా మహాశివుణ్ణి సమీపించి తమాషాగా ఆయన కళ్ళు తన చేతులతో మూసిందట. మహాశివుడు కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతున్నారు. అందువల్ల పార్వతీదేవి భగవంతుని నేత్రాలను మూసివేయడంతో సూర్యుడు చంద్రుడు ప్రకాశాన్ని కోల్పోయారట. ఫలితంగా లోకాలన్నీ చాలా కాలం అంధకారంలో మునిగిపోయాయి. దాంతో మానవులు మిగిలిన జీవరాశులు భయంతో తల్లడిల్లిపోయారు. ఆ అపాయం నుండి అందరినీ కాపాడమని భక్తులు మహాశివుణ్ణి ప్రార్థించారట. పరిస్థితి వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకుని వెంటనే తన అగ్నిమయమైన మూడవ నేత్రం తెరిచి వెలుగు కల్పించి కటిక చీకటిలో కొట్టుమిట్టాడుతున్న లోకాలను ఉద్ధరించాడు శివుడు. ఇదంతా క్షణకాలంలో జరిగిపోవటం వల్ల పార్వతీదేవి భయపడిపోయి పతిదేవుని కళ్ళును మూసి ఉంచిన తన చేతులను తీసివేసింది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయిందట. అప్పుడు శాంతమూర్తి అయిన శివుడు ప్రశాంతంగా ఇలా చెప్పాడు. దేవి, ఇది నీకు ఒక తమాషాగా ఉంది, కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ వెలుగును కోల్పోయాయి. మానవులు మిగిలిన ప్రాణికోటి అంతా యాతనకు లోనైపోయి నువ్వే చూశావు కదా ఆ విషయం. నీ తమాషా నీకు క్షణకాలం మాత్రమే పెట్టినప్పటికీ లోకాలకు అది సుదీర్ఘకాలం కొనసాగినట్లు నీకు తెలీదా? నీకు ఎందుకు ఈ చిలిపితనం అని పరమేశ్వరుడు చెప్పాడట. పరమేశ్వరుని సుతిమెత్తని కటువైన పలుకులు విని దేవి తన తప్పును తెలుసుకుని సిగ్గుపడింది. తన తప్పుకు ప్రాయశ్చితంగా తపస్సు ఆచరించి మహాశివుడి నుండి అనుమతి కోరిందట. అప్పుడు శివుడు, నువ్వు లోకమాతవు, ఎప్పటికీ ఏ పాపము నీకు అంటదు, నువ్వు తపస్సు చేయవలసిన అవసరం లేదు దేవి అని చెబుతాడు శివయ్య. అలా మహాశివుడు చెప్పినప్పటికీ దేవి మనసు స్వంతాన ఒక కునుకుకి రాలేదు, అంటే మనసు అంగీకరించలేదు. తన తపస్సు చేయడం లోకాలకు అలా గుణపాఠంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె తపస్సు చేయగోరింది. అందువల్ల ఆమె పర పరమశివుణ్ణి పదే పదే ప్రార్థించి తపస్సు చేయటానికి చివరికి అనుమతిని పొందింది. పరమశివుని ఆశీస్సులు పొందిన దేవి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీక్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణమైన కరువు. కాబట్టి దేవి కాశీక్షేత్రంకి వచ్చి తన సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందించింది. ఆ భవంతిలో ఆమె అన్నపూర్ణ అనే పేరుతో వెలసింది.
అక్కడ ఉండే ఆమె ఎప్పటికీ కాశీకి కానీ అక్షయ పాత్ర అయిన సురభి మూలంగా జనులకు ఆహారం అర్పించసాగింది. ఆకలితో అలమటించే జనులకు ఆ విధంగా ఆకలి తీరింది. జనులు అన్నపూర్ణకు ప్రణమిల్లి ఆమెను మనసారా అభినందించారు. ఆ కారణంగా యావత్తు కాశీరాజ్యంలో ఆమె ఖ్యాతి వ్యాపించింది. ఈలోపు కాశీరాజు తన కోశాగారం ఖాళీ అయిపోవడం గుర్తించాడు. అందువల్ల ఏం చేయాలో పాలిపోక తల్లడిల్లిపోయాడు కాశీరాజు. ఈ పరిస్థితుల్లో రాజు సర్వత్రా కరువు తాలి తాడ తాండవిస్తున్నప్పుడు అన్నపూర్ణాదేవి వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అనే వార్త కాశీరాజు విన్నాడు. అన్నపూర్ణాదేవి ఈ అద్భుత అన్నదాన కార్యక్రమం గురించి తెలిసిన రాజు ఆశ్చర్యపోయాడు. రాజు ఆమెను పరీక్షించాలనుకున్నాడు. రాజు తన సేవకుల్ని పిలిచి కొంత ధాన్యం ఆమె నుండి అరువుగా అడిగి తీసుకురండి అని చెప్పి పంపించాడు. అన్నపూర్ణను కలుసుకున్న సేవకులు రాజుగారి విన్నపాన్ని ఆమెకు తెలియజేశారు. రాజు విన్నపాన్ని విన్నపాన్ని తిరస్కరించి ఆమె, మీ రాజుకు అరువుగా ధాన్యం ఇవ్వలేను, కావాలంటే తినడానికి ఆయనే ఇక్కడికి రావచ్చు అని చెప్తుంది. దేవి చెప్పిన మాటలు సేవకులు కాశీరాజుతో చెప్పారు. అన్నపూర్ణను స్వయంగా పరీక్షించాలి అనే ఉద్దేశం రాజులో మరింత బలపడింది. అంతే, ఆయన మంత్రివేషం ధరించి అన్నపూర్ణ కొలువై ఉన్న సత్రానికి వెళ్లారు. అక్కడ మంత్రి అయిన రాజు వేలాది మంది జనులు కూర్చున్న వరుసలో కూర్చొని అన్నం తినడం ప్రారంభించాడు. అన్నపూర్ణాదేవి భవంతిలో అక్షయంగా ఆహారం రావడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు రాజు, ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని ఒక సామాన్య స్త్రీ చేయడం అసంభవం. ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలిసిన సాక్షాత్తు జగజ్జనని ఏ ఆహారం సమర్పిస్తున్నది, ఆమె మహత్యం వల్లనే ఈ అద్భుతం జరుగుతుంది అని గ్రహించాడు. భోజనం తర్వాత రాజు అన్నపూర్ణ పాదాలు మీద పడి, తల్లి జగజ్జనని, నా అంతఃపురానికి వచ్చి పావనం చేసి మమ్ము మాకు ముక్తిని అనుగ్రహించు అని ప్రార్థిస్తాడు. రాజు భక్తిని చూసి ఆనందభరితమైన దేవి తన నిజరూప దర్శనం దాల్చి ఇలా చెప్పింది. నాయనా, నీ భక్తికి నేను ఎంతగానో సంతోషించాను. నీ రాజ్యంలో తాండవిస్తున్న కరువు నుండి రక్షించడానికి నేనింతకాలం ఇక్కడే ఉన్నాను. ఇక వారుణదేవుడు మమ్మల్ని కరుణిస్తాడు. నేను ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండడం అసాధ్యం. తపస్సుకై నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉంటూ ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్యపాలన సాగించు. అన్నపూర్ణాదేవి చెప్పిన మాటలు విన్న కాశీరాజు, అమ్మా, నీవు దక్షిణం వెళ్ళినప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించడానికి నీ సన్నిధి కాశీలో ఉండేటట్లు మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని దేవిని కాశీరాజు ప్రార్థించాడు. రాజు ప్రార్థన దేవి మన్నించింది. అందువల్ల ఆమె కాశీక్షేత్రంలో తన సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసింది. ఆమె కాశీని విడవటానికి ముందు కాశీరాజు అంతఃపురాన్ని పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. తర్వాత పార్వతీదేవి ఆమె దక్షిణం వైపు వెళ్ళి తపస్సుకి బయలుదేరింది.
ఇలా కాశీ కాశీలో అన్నపూర్ణాదేవి క్షేత్రం అనేది ఏర్పడిందన్నమాట. అంటే కాశీకి వెళ్ళిన వారు ఏ లోటు ఉండకుండా, కడుపు నిండా అన్నానికి అస్సలు లోటు ఉండకుండా ఇప్పటికీ అక్కడ అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందట. విన్నారు కదా అండి ఈ అన్నపూర్ణాదేవి చరిత్ర కాశీ క్షేత్రంలో ఎలా వెలిసింది అని చెప్పి. ఈ యొక్క కథ మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. విన్నవారందరికీ అమ్మవారి అనుగ్రహంతో ఎలాంటి లోటు ఉండకుండా సకల సంపదలతో అష్ట ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.